నేను ఈరోజు అంటే నేను సండే రోజు గజ్వేల్కి వెళ్ళాను అనమాట. సౌజన్య వడి బియ్యము పోసుకుంటుందని వెళ్ళాను. సండే రోజు వెళ్ళాను. ఈరోజు వెన్నస్డే రోజు వచ్చానమాట. మండే రోజు వడి బియ్యము పోసుకుంది సౌజన్య. వెన్నస్డే రోజు వండుకుంది. సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు మా అమ్మ వాళ్ళ ఇంట్లో. తమ్ముడు, మరదలు, అరవిందు, సౌజన్య వ్రతం కాడ కూర్చున్నారు, పూజ చేశారు. తర్వాత భోజనం చేశాను. వాళ్ళు సారె ముట్టించారు నాకు, సారె ముట్టించారు. ఊడిబియ్యంది సారె ముట్టించారు. తీసుకొని మన ఇంటికి సంగారెడ్డికి వచ్చేసానన్నమాట. నీతో ఈ ముచ్చట రెండు వేల ఇరవై నాలుగు నవంబరు ఇరవై ఏడున నీకు చెప్పానన్నమాట. ఓకేనా? ఓకేనా? వన్ మినిట్ వన్ మినిట్ అయిందా? ఏ విట్టలు విట్టలు ఎట్లా చేసినావు? విట్టలు చేసినావు అంటే కదా, ఇది విట్టలు చేస్తుందా? విట్టలు చేసినావా? చేయదు, చేతులు కాళ్ళు చేతులు నిండిపోయింది. నువ్వు కొత్త స్వెటర్ వేసుకున్నావా ఈరోజు ధన్విక?
ఓ ఒకసారి నిలవడమ్మా, చూద్దాం నీ స్వెటర్. ఏ చిన్నోడు దీన్ని చిందనా చిందనా చిందనా.
సౌజన్యకు మూడోసారి పెట్టారన్నమాట, తెలుసా?
బూ బూ.
మీ అన్నయ్య ఏడి ట్యూషన్కి వెళ్ళాడా?
సబ్స్క్రైబ్ చేయని చెప్పు.
అబ్బా, సబ్స్క్రైబ్ అంట అడుగుతావా?
నానమ్మ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి నా స్వెటర్కు.
నా స్వెటర్ ఎట్లుందో చెప్పండి.
నా స్వెటర్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తావా?
నా స్వెటర్ ఎట్లుందో చెప్పండి.
కొత్తగా ఈరోజే వేసుకున్నా నేను, బాగుందా చెప్పండి.
ఏం
అది నవీన్ లేడా?
సారీ.
అదే అమౌంట్ చేస్తా అన్నాడు, నాలుగు రోజులు అవుతుంది.
నేను ఇప్పుడే లేచిన గాయ్స్. నా స్వెటర్ ఎట్లుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి, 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 మర్చిపోకండి.
నాలుగు వేలు దగ్గర దగ్గర ఉంటుంది, ఒక ఏడెనిమిది వేలు దాకా ఉంటుంది. ఒకసారి అడిగాను, ఫోన్ చేస్తే లేపుతలేడు.
మీరు
ఒకసారి అడిగి నాకు ఫోన్ చేయి.
నా కోసం సబ్స్క్రైబ్ చేయండి, నా
సబ్స్క్రైబ్ చేయండి.
అరే ఆగా, ఈ పని ఇప్పుడే కాదు, నవీన్కి అడుగుదాం ఆగు.
కోసం చేయండి, చేయండి మీరు
సరే, కట్.
ఆ,
చేయండి మీరు సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గంట కొట్టండి, కొట్టండి మీరు.
అది కాదు, పాతది తీసుకోరా అంటే కొత్తదా పైసలు పాతది ఆ,
బాయ్ బాయ్ చెప్పు,
ఫోన్ లేపుతలేడు రా నవీన్.
బాయ్.
ఎన్నిసార్లు ఫోన్ చేసినా అనుకున్నావు?